అందరికీ హాయ్ అండి. ఈరోజు మచిలీపట్నం నుంచి సికింద్రాబాద్ మీదుగా bidhar express వెళ్తుందండి. అలాగే సికింద్రాబాద్ వరకు వెళ్తున్నామండి. ఈ ఎక్స్ప్రెస్ వచ్చేసి మొత్తం కూడా LHB coaches అండి, చాలా బాగున్నాయి. ఈరోజు మీకు నేను ఈ LHB coaches అనేది చూపిస్తాను. చూసారా, సీటింగ్ చాలా సేఫ్టీ అండ్ సెక్యూరిటీ జర్నీ అండి. సీట్స్ కూడా చాలా బాగుంది. లోపల ఇంటీరియర్ సూపర్గా ఉందండి. చూసారు కదా, లోపల ట్రైను ఇంటీరియర్ డిజైన్ చాలా సూపర్గా ఉందండి. ఇది వచ్చేసండి LHB coaches అండి. LHB అంటే ఏంటంటే లింక్ ఆఫ్ మ్యాన్ బుష్ అండి. ఇది వచ్చేసి కంపెనీ నేమ్ అండి. ఇది జర్మనీకి చెందిన కంపెనీ అండి. ఇది మోడల్ అంతా కూడా ఆ ట్రైన్స్ లాగానే ఉంటుందండి. అలాగే చాలా బాగుందండి, సౌకర్యవంతంగా హ్యాపీగా కూడా మనం జర్నీ చేసుకోవచ్చు. అలాగే సేఫ్ అండ్ సెక్యూరిటీ అండి ఈ కంపార్ట్మెంట్స్ మొత్తం కూడా. అలాగే లోపల చూడండి అండి, ఈ టాయిలెట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ చాలా క్లీన్గా ఉన్నాయి, నీట్గా కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయండి టాయిలెట్స్ కూడా. అలాగే ఇప్పుడు మనం కంపార్ట్మెంట్ కొంచెం ముందుకు వెళ్తున్నాము. ఇదంతా కూడా ఒకటే సేమ్ సిట్టింగ్ అండి, మొత్తం కూడా చాలా సూపర్గా ఉందండి ట్రైన్ మాత్రం. బయట వాష్ బేసిన్స్ కూడా బాగున్నాయండి. అలాగే ట్రైన్ స్పీడ్ కూడా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుందండి. దీంట్లో ఇక జనాలు కూడా ఎక్కేస్తారు. అలాగే మనం సికింద్రాబాద్ చేరుకుంటాం. ఆ ట్రైన్ అయితే కొన్ని స్టేషన్స్ అయితే క్రాస్ చేసేసిందండి. ఇదిగోండి బయట చూపిస్తున్నాను, చూశారు కదా, మొత్తం కూడా చీకటిగానే ఉంది. ట్రైన్ అయితే ఫుల్ అయిపోయిందండి. అందరూ కూడా పడుకుంటున్నారు పడుకున్నారు ఇక్కడ. చూశారు కదా, మొత్తం కూడా బ్లూ కలర్ లైటింగ్ అండి లోపల. ఇక్కడ పైన బెడ్ లైట్ లాగా కొన్ని లైట్స్ ఉన్నాయండి, చాలా బాగుంది కలర్ కూడా. మరి కాసేపట్లో మనం సికింద్రాబాద్ చేరుకున్నాక బయట వ్యూ మీకు చూపిస్తాను. ఆ సికింద్రాబాద్ స్టేషన్లో అయితే మనం దిగేసామండి ఇప్పుడే. అందరూ కూడా ప్యాసింజర్స్ అందరూ కూడా ఇక్కడ దిగేశారు ప్లాట్ఫారం మీదకి. చాలామంది జనం కూడా దిగారండి ఈ స్టేషను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి అండి. అందరికీ చాలా thanks అండి.